హాయ్ హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? This is from Chacopie Cutiepie channel. ఈరోజు Sunday special friends, ragisangati with chicken curry అనమాట. అందరూ ప్రిపేర్ చేసేలాగానే కొంచెం నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ ప్యాన్ తీసుకోండి, అందులో ఆయిల్ వేసేయడమే. తర్వాత దానిలో కొంచెం చెక్క మొగ్గ వేయాలి. అవి కొంచెం వేడైన తర్వాత ఆనియను, టమాటో, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకొని అందులో వేసేయాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర అవి కూడా వేసాను ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను లైట్గా. అది చూడండి, అది మిక్స్ చేసుకోవాలి, బాగా వేగాలి. నూనెలో పచ్చివాసన రాకుండా ఉంటుంది, బాగా వేగితే బాగుంటుంది. కాసేపు మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతుంది. తర్వాత ఏం చేయాలంటే చికెన్ చూసారా, చికెన్ని బాగా వాష్ చేసుకోవాలి. ఆ చికెన్ స్మెల్ అనేది అంటే కొంచెం నీసు వాసన అంటారు కదా, అది రాకుండా ఉండాలంటే కొంచెం పసుపు కొద్దిగా సాల్ట్ వేసి కూడా వాష్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. చూసారా, లెగ్ పీసులు కూడా ఉన్నాయి అందులో, పిల్లలకి ఇష్టం అని చెప్పి లెగ్ పీసులు కూడా తీసుకొచ్చారు. చూడండి, అలా మొత్తం బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఉడికిపోయిన తర్వాత ఈ చికెన్ అందులోకి వేసేయాలన్నమాట. వేసేసి అందులో ఉప్పు, కారం, పసుపు వేసేసి బాగా వెల్ మిక్స్ చేసేస్తాం, నీట్గా మిక్స్ చేసేసుకుంటాము. ఏంటంటే నేను బయట తీసుకొచ్చిన మసాలాలు అసలు వాడను ఫ్రెండ్స్. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు అది మాత్రమే నేను చికెన్లో వేస్తాను. తర్వాత లాస్ట్లో ఫినిషింగ్గా కొంచెం ఇది ధనియాల పౌడర్ వేస్తాను. ఆ ధనియాల పౌడర్లో ఎండు కొబ్బరి కొంచెం కలిపేస్తాను. అవి ఎండు కొబ్బరి ధనియాల పౌడరు పౌడర్ చేసి పెట్టేసుకుంటాను, ఎప్పుడు మనకి రెడీగా ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కావాలంటే అప్పుడు అంటే స్పాట్లో ప్రిపేర్ చేస్తాను అనమాట. అవి వేసేసి నేను తయారు చేస్తాను ఎప్పుడు చికెను. చికెన్ అంటే అందరికీ ఇష్టమే. చికెన్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? <laughs> మ్యాక్సిమం అందరూ బాగా తింటారు. మేము కూడా అంతే, చాలా బాగా తింటాము. పిల్లలు కూడా నాన్ వెజ్లో మటను వాటికంటే కూడా చికెన్ అంటేనే బాగా తింటారు మా పిల్లలు కూడా. అందుకని అని చెప్పి ఈరోజు చికెన్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, మిక్స్ చేసిన తర్వాత ఎలా ఉందో, అసలు చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. ఇప్పుడే తినాలన్నంత ఇదిగా ఉంది. చూడండి, కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇలా ఉంటుందన్నమాట. దాంట్లో ఏంటంటే మనకి రాగి సంగటిలోకి పులుసు కావాలి కాబట్టి నేను ఒక చిన్న టీ గ్లాస్ తోటి వాటర్ని యాడ్ చేశాను. మామూలుగా అయితే అసలు వాటర్ యాడ్ చేయను. అందులో ఉన్న అంటే ఉడికిన తర్వాత ఆ వాటర్ వచ్చింది కదా, అదే సరిపోద్ది అనమాట. దీనికి ఒక గ్లాస్ నేను వాటర్ యాడ్ చేశాను, పులుసు కావాలి కాబట్టి. చూడండి, రాగి సంగటి కూడా సైమల్టేనియస్గా చేసేసాను. ఆల్మోస్ట్ అయిపోయింది అది కూడా. కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నేను గీ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, బాగుంటుంది, హెల్త్కి మంచిది. పిల్లలు కూడా నెయ్యి వేస్తే బాగా ఎక్కువగా తింటారు. నేను ప్రతి పప్పులోను, చట్నీలోను, పచ్చడిలోను దేని దేనిలో బాగా వేస్తాను. చూడండి, ఫైనల్ ఫినిషింగ్ టచ్ అది. కొంచెం కొత్తిమీర అది వేసేసాను ఫైనల్గా.
ధనియాల పౌడర్ కూడా వేసేసాను ఫ్రెండ్స్, అది వీడియోలో మీకు కనపడలేదు. చూడండి, ragisangati అయిపోయింది. అలాగే చికెన్ కర్రీ కూడా రెడీ టు ఈట్ అనమాట. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే హ్యాపీగా తినేయచ్చు. చూసారా, ప్లేట్లోకి వచ్చేసింది ragisangati with chicken curry and leg piece also. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది హెల్త్కి కూడా. Okay friends, see you all, bye.